సన్నబడ్లకు ఐదు వందల బోనస్ చెల్లించడంతో రైతుల్లో సంబరం నెలకొందని ఐటీ పరిశ్రమలో శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిర్ల శ్రీధర్ బాబు అన్నారు ఆదివారం మంతా కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో వ్యవసాయ మార్కెట్ యార్డు ఏర్పాటు చేసిన మంతా వరి ధాన్య కొనుగోలు కేంద్రాన్ని ఐటీ పరిశ్రమల శాఖ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిర్ల శ్రీధర్ బాబు సింగిల్ విండో చైర్మన్ కొత్త శ్రీనివాస్ కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా ఐటీ పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిర్ల శ్రీధర్ బాబు మాట్లాడుతూ రైతులు రాజుగా చూసేందుకు తమ ప్రభుత్వం రుణమాఫీ రైతు భరోసా సనవర్లకు బోనస్ లాంటి తదితర పథకాలను అమలు చేసి రైతుల భరోసా నింపుతుందన్నారు వారి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఎక్కడ కూడా ఇలాంటి ఇబ్బంది కలగకుండా కొనుగోలు కేంద్రాల నిర్మాణకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు తమ కాంగ్రెస్ ప్రభుత్వం ధాన్యంలో గింజ కటింగ్ లేకుండా ధాన్యం కొనుగోలు చెల్లింపు చేయడం జరిగిందన్నారు రైతు రైతులకు ధాన్యం అమ్ముకోవడంలో ఇబ్బంది కలగకుండా ఎక్కడ అవసరమైతే అక్కడ వారి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలన్నారు

ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం చేయడం జరిగింది పిఎస్ఈఎస్ చైర్మన్ డైరెక్టర్ సోదరులు సోదరు మల్లి మరి ఇక్కడ ఉన్న రైతు సోదరులకు సంబంధించి పరిసరాల ప్రాంతంలో ఉంటున్న మా రైతన్నల పండించిన ధాన్యానికి సంబంధించి కనీస మద్దతు ధరతో పూర్తి స్థాయిలో ధాన్యం సేకరణించుకు కనీసం మద్దతు ధర ఇస్తూ సన్నర సన్న రకాలకి బోనస్ని ఇస్తూ మొట్టమొదటిసారి మా ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే ధాన్యం కొనుగోలుకు సంబంధించిన అంశం విషయంలో ఒక్క గింజ కూడా తరుగు పేరిట రైతుకు అన్యాయం చేయకుండా గింజ కూడా నష్టపోకుండా రైతుకు న్యాయం చేసే ఒక కార్యాచరణ తీసుకొని కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని రైతు సోదరుడికి గత ప్రభుత్వ హేమ బస్తాకు నాలుగు కేజీల నుంచి క్వింటల్కి పది కేజీల వరకు తరుగు నాణ్యత విషయంలో అని పేరు పెట్టి అలాంటివి అంశాలు లేకుండా కనీసం మద్దతు ధరతో రైతును ఆదుకోవాలని